అతీతంగా ఉన్నోళ్ళు అలాగూ ఒక వ్యవస్థ ఉన్నది అలాగూ. ఒక పీఠం అంటే చేసి పట్టాభిషేకం అర్థం ఏమున్నదంటే పీఠం అనేది పిల్లాడు, దానికి అధిపతి అయ్యేటట్లాంటి వారు పిల్ల.
హ్మ్. హ్మ్.
అర్థం దానికి ఎవరైతే అంటే దానికి పీఠాధిపతి ఎవరైతారో వాళ్ళు భార్యతో సమానం ఆ పీఠం
హ్మ్. గురు శిష్య సంబంధం, భార్యాభర్తల సంబంధం.
సంబంధం.
హ్మ్.
ఈ పీఠంకు భార్య భర్తకి ఎట్లా చూసుకుంటారు, ఆ పీఠానికి అట్లా చూసుకోవాలని పీఠాధిపతికి వాళ్ళ పట్టాభిషేకం.
హ్మ్.
పట్టా అంటే పెండ్లి అని అర్థం.
పెళ్లి. ఆ!
పూర్వకాలంలో పట్టాభిషేకం పట్టాలు చేసుకుంటారు.
అవును. హ్మ్.
ఇట్లాంటి పట్టాభిషేకం అనేది ఆధ్యాత్మికంలో ఒక పీఠం అంటే పిల్లని లేక దానికి ఏమనంటే పీఠాధిపతి వాళ్ళు పీఠానికి అధిపతి అయినటువంటి పీఠం చక్కగా చూసుకోవాలని వాళ్ళకి ఆదేశం,
హ్మ్. అంటే పరంపర కొనసాగాలి.
పరంపర కొనసాగాలి. అట్లాంటి దాంట్లో పీఠాలు ఉంటాయి. కానీ ఇది అట్లా అటువంటిది కాదు.
హ్మ్.
ఇది ఆధ్యాత్మ అంటే అద్వైతంలో ఈ పీఠాధిపతులు
హ్మ్.
పట్టాభిషేకం కాదు, పీఠాధిపతులు
పీఠ. హ్మ్.
వాళ్ళ పరంపరలు వచ్చినట్లు దాన్ని ఏ రకంగా వాళ్ళు సూచనలు చేసినా ఆ రకంగా నడిపించుకొని పోవాలని దీంట్లో పీఠాధిపతి
గురు సూచన అంటే ఆయన ఏది చూసిండో, ఏది అనుభవించిండో ఆ అనుభవ జ్ఞానాన్ని మీకిచ్చి మీరు కూడా అనుభవించి.
భక్తులకు అందరికీ పంచి భక్తులకు ఈ దారిలో నడిపియాలని చెప్పేసి స్వామీజీ గారు ఆశీర్వాదం.
హ్మ్. హ్మ్.
ఈయన దత్తగిరి మహారాజు గారని వీరు చాలా గొప్ప సత్పురుషుడు దత్తగిరి మహారాజ్.
హ్మ్. హ్మ్.
వీరు రామగిరి మహారాజు గారని వీరికి పరమ శిష్యులు.
హ్మ్.
ఇన్ని గిరి సాంప్రదాయకం లోపల వీరికి దీక్ష అయిన తర్వాత అదే దీక్షని వీరికి ఇచ్చి ఈ దత్తగిరి మహారాజ్ ఏ ప్రదేశాలు తిరిగిలో 12 సంవత్సరాల యాత్ర ఈ స్వామీజీ గారు వీరికి సేవ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అన్నీ తిరిగేసుకుని వచ్చేసి ఇక్కడికి వచ్చి 12 అనుష్ఠానం చేసేటప్పుడు ఈ మాతాజీ గారు ఇప్పుడు 94, 95 సంవత్సరాలు ఉంటారు వీళ్ళకి ప్రస్తుతానికి.
ఉన్నారా ఇప్పుడు? హ్మ్.
ఈ స్వామీజీ గారు ఏదైతే ఉన్నారో వీరికి 12 ఏళ్ళు సేవ చేసింది. పాలు పండ్లు చంటి పిల్లలకు, తల్లి చంటి పిల్లలకి ఎట్లా పాలు, దిగంబర్ అంటే చంటి పిల్లలు, వాళ్ళకి ఏ రకంగా సేవ చేయాలని ఆ రకంగా సేవ చేసినట్టు మాతాజీ గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు.
హ్మ్. అవును. అవును. అంతే.
ఇది మా ఫోటో.
హ్మ్.
దత్తగిరి మహారాజ్ ఇక్కడ 12 సంవత్సరాలు అనుష్ఠానం చేసేటప్పుడు వారికి పాద సేవ చేసి వారితో ఆశీర్వాదం, వారి సమాధి ఆశ్రమం తీసుకునేటప్పుడు ఈ ఆశ్రమం పీఠాధిపతి మీరు ఉండాలని చెప్పేసి స్వామీజీ గారు ఆశీర్వదించి వారి జీవ సమాధి అయిన తర్వాత ఇట్లాంటి ఆశ్రమాలు వాళ్ళు తిరిగిన ప్రదేశాలన్నీ ఒక పుణ్యక్షేత్రాల్లో స్వామీజీ గారి ఆశ్రమాలు ఉన్నటువంటి చరిత్ర ఉంది. మనిషి అయినటువంటి వాడు ఏదైనా సాధన చేయొచ్చు, కానీ ఒక దిగంబర సాధన చేసి చాలా కఠినమైన సాధన.
హ్మ్.
అటువంటి దిగంబర మహారాజు గారే ఈ ఆశ్రమం లోపల 12 సంవత్సరాలు తపస్సు చేసిన స్థలం.
హ్మ్.
అంటే స్వామివారు యోగ సాధన ద్వారా, అంటే యోగ సాధన ద్వారా తరించిన జ్ఞానాన్ని మీకు అందిస్తే మీరు కూడా నిత్యానుష్ఠాన పరంగా ఉన్నారు.
ప్రతి సంవత్సరము ప్రతి సభ లోపల కానీ స్వామీజీ గారి జీవిత చరిత్ర ఉంది.
హ్మ్.
ఆ చరిత్ర కానీ అంటే మన మనుషులైనందుకు మనం ఏం చేయాలి అన్నట్టు మనం ఏం ఆ స్థితిలో మనం లేకపోయినా పర్వాలేదు, వారి స్థితి మనకు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఒక కారు కొనాలి, కారు కొనే శక్తి మా దగ్గర లేదు.
హ్మ్.
కారు కొన్నోళ్ళ సాంగత్యం చేస్తే ఆ కారు రాకుండా వాళ్ళు ఆడికి పోయారు, మనం ఆడికి పోగలుగుతాం.
లిఫ్ట్ ఇస్తారు.
సాంగత్యం అనే ముఖ్యమనేటి కన్నా సంఘ ಎರಡುಂಟು ಒಂದು ಬಿಡುವ సాంగత్యమైన ముఖ్యము. సజ్జన సంగతి చేసినట్టుంటే మోక్షానికి దానికి వద్దంటే ఆ సాధన చేసే అవసరం ఉంది. వాళ్ళ సాంగత్యం ఉంటే చాలు మనకు మోక్షం.
హ్మ్.
అట్లా మనం కాలేకపోయినా వారికి సేవ చేసినాం అనుకోండి, వాళ్ళ దగ్గర సేవ చేసినట్టు పరంపరలో వచ్చినటువంటి చరిత్ర ఉంది కనుక ఇది చాలా విశేషమైనటువంటి మన ప్రాంతంలో తెలంగాణ ప్రదేశంలో ఏమన్నా మాట్లాడవచ్చు, ఏమన్నా చేయొచ్చు, కానీ ఒక దిగంబర గాలి ఏమన్నా చేయొచ్చు వాడు.
హ్మ్. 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 అంటే పుస్తకాలు చదివి మస్తకంలో వేసుకొని మళ్ళీ ప్రవచనాలు చేయొచ్చు, కానీ సాధన సంపత్తి గల పరమ పురుషుడు నిలవగలిగింది, ఇప్పటికీ సాగగలుగుతుంది కదా గురుగారు, నడుస్తుంది ఆశీర్వాద బలం, ఆయన తపశ్శక్తి వల్ల.
కానీ నడుస్తుంది. చాలా మంచి మంచి కార్యక్రమానికి
మేము కూడా చిన్నప్పుడు 9వ తరగతిలో, నేను 9వ తరగతి అప్పుడు నాకు చాలా ప్రశ్నలు వచ్చేవి చిన్నప్పుడే. గాయత్రియా, నా పేరు గాయత్రి గురుగారు. గాయత్రియా, గాయత్రి ఇట్లుంటుందా, గాయత్రి ఎవరు, గాయత్రి ఇట్లుంటుందా, ఇట్లుంటుంది, ఇట్లుంటుంది గాయత్రి. పదే పదే నా నీకు ప్రశ్న నాకే ఉత్పన్నమయ్యేది, గాయత్రి ఇదా, గాయత్రి ఇదా, గాయత్రి ఇదా అని. అట్లా ప్రశ్నలు ఉత్పన్నమై ఉత్పన్నమయ్యి ఒకానొక రోజున ఆ గురుమూర్తి, ఆ పరమాత్మనే, ఆ దత్తాత్రేయుడే అదే గురువు రూపకంగా వచ్చి నా గురువు పరంపర ద్వారా నాకు ఉపదేశం అయ్యింది. నేను సాధన క్రమంలో దిగంబర స్వామి అంత ఎదగకుండా కానీ ఆయన లోపల ఒక ఆవగింజంత
చేసి
వస్తుంది. ఏమంటారు, బ్రహ్మానందం పరమసుఖదం అన్నట్టు ఇది బ్రహ్మానందం.
ఆనంద బాష్పాలు.
ఇది బ్రహ్మానందం.
ఎందుకంటే మూర్తి స్థాపన చేస్తే ఆ మూర్తి స్థాపన ముఖ్యం, కానీ మూర్తిలో వాళ్ళు ఏ రకంగా చేస్తే వాళ్ళు మూర్తి స్థాపన చేస్తాము, మనకు ఆ గుణం ఉంటే మనకి ఆ పదవి మనకు వస్తుంది. వాళ్ళ లేక ఒక దత్తాత్రేయ అనుకోండి, దత్తాత్రేయ ఏమున్నది, దత్తాత్రేయ యొక్క వాళ్ళ నియమ నిబంధనలు ఏ రకంగా అయితే వాళ్ళు దత్తాత్రేయ అయింది. మళ్ళీ మనం ఆ నియమం నడిస్తే మనం ఆ స్థితికి పోతాం మనం.
అంటే ఏంటంటే పరంపర ఏ గురువు ఏ అనుష్ఠానం చెప్పిండో ఆ గురువు అనుష్ఠాన క్రమం బట్టే మనం అట్లా వెళ్తూ ఉంటే సిద్ధి పొందొచ్చు.
ప్రతి మనిషి ఆస్తి
అష్టసిద్ధులు రాకుండొచ్చు కానీ పరమపదం అయితే చేరుకుంటాం.
తప్పకుండా అవుతుంది. తప్పకుండా తపన ఉంటే చాలు, తపన ఉంటే చాలు. ఎట్లంటే పాపం అనేది గడ్డి కుప్ప లాంటిది, పుణ్యం అంటే ఇంగిలం మిరప లాంటిది.
హ్మ్.
గడ్డి కుప్ప కాలిపోవాలంటే గడ్డి కుప్ప అంతా మనకు ఇంగిలం అవసరం లేదు, చిన్న మిరపేసి.
లేదు. నిమిషాలు.
అలాగే మనం చేసిన పాపం ఏదైనా ఉంటే దీని పర్ కరో కామదందా గడిపరు బజేరు భోజనం అంటే తెలిసి పాపం లేదు, తెలియక ఏదైనా జరిగినట్టుంటే ఎట్టి పరిస్థితిలో నామస్మరణ దానిపై దాన్ని తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ పాపం 24 గంటలు చేసింది పాపం పెద్ద ఉందనుకోండి, మిరపకాయ చేస్తే ఎట్లా పోతుందో నామస్మరణ నుంచి ఆ పాపం నాశనం
ఆ! అంటే జ్ఞానాన్ని దగ్ధ కర్మాని. ఏమంటారు గురుగారు? ఏమంటారు? అగ్ని దగ్ధం తదా బీజం శాఖా పల్లవ వర్జితం అన్నట్టు అట్లా అయిపోతది.
అయిపోతుంది.
జ్ఞాన దగ్ధం తదా యోగి పునర్జన్మన నశ్యతి.
జ్ఞానం అనేది ఇంగ్లం మిరప, పాపం అజ్ఞానం అనేది గడ్డి కుప్ప.
ఆ! ఆ!
ఆ గడ్డి కుప్ప ఎంత పెద్దగా ఉండను కానీ ఇంగ్లం మిరప ఇంత పడితే కాలిపోయినట్లా.
హ్మ్.
తపన అంటే నేను ఇది తప్పు చేసిన అని చెప్పి పశ్చాత్తాపం లోపల పాపం పరిహారం అవుతుంది.
ఆ!
సరే ఇది చేసిన ఏం కాదు, ఇది చేసిన ఏం కాదు, ఇది చేసిన ఏం కాదు అనుకుంటూ పోతాం అనుకో, దానికి ఇక పరిష్కారం ఉండదు, ఇక నరకమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిష్కారం ఉండాలి. నేను చేసిన తప్పు 24 గంటలు చేసినట్లాంటి దానిలో ఒక గంట సేపు ధ్యానము, గంట సేపు పరోపకారం చేయాలి.
ఆ!
దాని నుంచి మనం ఏమనుకున్నా అది పూర్తి చేయాలి.
కింద షెటర్ ఉంటే అది ఇచ్చేసేయండి.
కానీ చాలామంది ఓ పాపం చేసింది ఇదేమైతుంది, ఇదేమైతుంది, ఏమైతుంది ఈ రకం వస్తుంది.
కింద ఏమైనా షట్టర్ ఓపెన్ ఉంటే
ఆ రకం కానట్ల మనం ఈ ఆధ్యాత్మిక ఉన్నప్పుడు
పెంచుకుంటూ పోతాం.
సరే వస్తుంది.
ఏమి నామస్మరణ దీనికి అన్నిటికీ మూలం.
మీద ఉంది కదా.
నామస్మరణ అనేది ఈ కలి ప్రమాణం లోపల
సరే.
ఒక నది దాటాలంటే నావ ఎట్లా అవసరం పడుతుందో, నది దాటి నావ ఎట్లా అవసరం పడుతుందో, ఈ జన్మ ఉద్ధారం కావాలి, మోక్షం రావాలంటే నామస్మరణ ఒక నావ ఉన్నట్టు.
హ్మ్.
నావ ఉంటే ఎట్లయితే నది దాటి అవతల పోగలుగుతాము, నావ లేకుండా నడుచుకుంటూ పోలేము.
ఈ దరి నుంచి ఆ దరికెళ్ళాలి.
పోవాలంటే ఈ ఈ ఈ యొక్క కలి ప్రమాణం లోపల నామస్మరణ కర్మ ఉపంశ జ్ఞానంలో కర్మ విశేషం గీతలో చెప్పింది చూడండి, కర్మ విశేషం అన్నారు.
హ్మ్.
అంటే జ్ఞానం అన్నిటికన్నా విశేషం ఉన్నది, కానీ ఈ కలి ప్రమాణం కర్మ. కర్మ అంటే భజన, కీర్తన, సత్సంగం, పరోపకారం, అన్నదానము, తీర్థయాత్ర తిరిగే దాని లోపల ఎటువంటి దాని లోపల మోక్షము.
హ్మ్.
పూర్వకాలం తప్ప 12 ఏళ్ళు తప్ప చేసి దేవుని చేరుకోవాలి. 12 ఏళ్ళు తప్ప చేసే శక్తి వీళ్ళకి లేదు.
హ్మ్.
ఈ కలి ప్రమాణం మన్మథ వాయువు అని ప్రవేశమైంది. మన్మథ వాయువు అంటే అర్థం ఏముంటుందంటే ముసలివాడైనా వ్యవహారం చేస్తాన బుద్ధి కలిగేటట్లాంటి ఈ యొక్క కలి ప్రమాణం.
హ్మ్.
60 ఏళ్ల తర్వాత అవి ఇంకా ఒక 20 ఏళ్ళ బుద్ధి ఉన్నట్లాంటి పని చేసేటట్లాంటి ఈ యొక్క కలి ప్రమాణం ఉంది.
ఆ! కలి. హ్మ్.
వేదం చెప్పి మనం చెప్పలేకపోతే
చింత అన్నట్టు.
అట్లాంటిది అటువంటి దాని లోపల ఉద్ధారం కావాలంటే కర్మ నుంచి ఉద్ధారం కావాలి. కర్మ అంటే భజన, కీర్తన, సత్సంగు, పరోపకారం, అన్నదానము, పూజ, గురు మంత్రము, దీంతో మన కర్మ జపం చేసుకుని ఉంటే ఏకాంతంలో ఉన్న ఎడని అనుష్ఠానం చేసినామనుకో, వెనకటిదని జ్ఞాపకం వస్తుంది. ముంగలున్న దేవుడు ప్రత్యక్షం కాలే, కానీ భజన చేసినామనుకోండి ఏకాంతంలో దేవుడు కనపడ్డాడు. అట్లాంటిది ఈ కలి ప్రమాణంలో కూడా కర్మ విశేషమని గీతాలు చెప్పినట్లాంటిది కర్మ మనం చేస్తే మన శుద్ధ కర్మ అశుద్ధ కర్మ రెండు ఉంటాయి. శుద్ధ కర్మ చేస్తే మోక్షానికి సాధన. ఏంటంటే భోజనం చేయ
ఇక్కడే ఉంటారా అమ్మగారు?
ఆ.
ఫ్రెండ్.